మన ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మనందరి జీవితాల్లో కూడా శోభావళిగా ఉండాలని, ఎల్లవేళలా సంతోష దివ్యలు మన ఇంట్లో ప్రభవించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఈరోజు అంటే మనం గతంలో అనేక రకాలైన తాంత్రిక వస్తువుల గురించి మధ్య మధ్యలో చెప్పుకుంటూ వస్తున్నాం. అంటే ఏదైనప్పటికీ కూడా ఈ సాలగ్రామాలు అవ్వచ్చు, దక్షిణావర్తి శంఖాలు కావచ్చు, తర్వాత ఏదైనా ఫిష్ అనేది కావచ్చు, లాపింగ్ బుద్ధ అనేది కావచ్చు. ఇలా మనం ఎన్నో వస్తువులు ఇటు తాంత్రికపరమైనవి, ఎంతో కొంత అదృష్టాన్ని తీసుకొచ్చేవి మనం చెప్పుకుంటూ వచ్చాం. అయితే ఈ దీపావళి రోజు మనందరం కూడా ఒక అదృష్టకరమైన వస్తువుని తెచ్చుకోవటం వల్ల మన అదృష్టం పెంచుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మరీ అంత కష్టమైనది కాదు. ఎవరి స్తోమతను బట్టి వారు తెచ్చుకోవచ్చు. అదేంటి అంటే కనుక, తొండం వాల్చింది కాకుండా తొండం ఎత్తిన ఏనుగు బొమ్మ, అది కూడా అయితే పాలరాతి దవ్వాలి లేదా వెండి దవ్వాలి. ఈ రెండిట్లో మీకు ఏది దొరికితే అది. అంటే ఇప్పుడు పింగాణీలో అవ్వచ్చు, మరి చెక్కతో కావచ్చు, పంచలోహాలతో కావచ్చు, ఇలా రకరకాలైన మనం ఏనుగులను మనం చూస్తున్నాం. కానీ ఏదైతే ఈ దీపావళికి మనం ఈ రెండిట్లో ఏదైనా సరే పాలరాతితో చేసింది కానీ లేదా వెండితో చేసింది కానీ ఏనుగు అది ఇలా తొండం ఎత్తి ఉండాలి, ఇలా తొండం దించి ఉండకూడదు. ఇలాంటిది పెట్టుకోవటం వల్ల మనకి సంపదలు వృద్ధి చెందుతాయి. మనం దీపావళి రోజు ఈ యొక్క విశిష్టతల్లో ఇంద్రుడి యొక్క ఐరావతం దుర్వాస మహాముని విసిరిన ఇంద్రుడికి అందించిన హారాన్ని ఆయన నిర్లక్ష్యంగా ఏనుగు మెడలో వేస్తే అప్పుడు ఆయన సంపదలన్నీ కూడా నాశనం అయిపోతాయి దుర్వాసుడి యొక్క శాపంతో. అంటే ఏనుగుని ఎలా పూజించాలో, ఎలా అర్చించాలో, అంటే మనం ఏనుగుకి ఏది ఇస్తే అది ఆనందపడుతుంది, ఏనుగుకి ఏవిస్తే మనం దాన్ని నిలుపుకోగలుగుతాం.
అనేది మనకి అవసరం. అలాగే ఆ ఏనుగుకి కూడా మనకి ఏది ఇస్తే మేలు జరుగుతుంది అనేది తెలుసు. ఏనుగుని లక్ష్మీ గణపతి స్వరూపంగా అంటే గజలక్ష్మిగా కూడా మనం ఏనుగుని ఆరాధించటం అనేది. తర్వాత మళ్ళీ వచ్చేప్పటికీ గజాధ్యక్షుడు, గజనాయకుడు, గజముఖుడు అయిన వినాయకుడు కూడా మనకి ఏనుగు ముక్కల్లోనే మనని ఆనందింపజేస్తాడని తెలుసు. కనుక ఇక్కడ లక్ష్మీ గణపతుల్ని సమానంగా పూజించినట్టు గజలక్ష్మి అంటే గజట కొంత ఐశ్వర్యం మనకి పట్టడం అనేది. అలాగే మనం వింటూ ఉంటాం అప్పుడప్పుడు ఆయనకి గజమాల సమర్పించారు అని, తర్వాత మరి గజారోహణ చేశారని వింటూ ఉంటాం. అంటే అలాంటి ఏదైనప్పటికీ కూడా మనకి ఆ కీర్తి ప్రతిష్టలు అనేవి లభించాలన్నా, అమృత తుల్యమైన బహుమానాలు మనం పొందాలంటే ప్రశంసలు అనుకోండి, బహుమానాలు అనుకోండి, అవార్డులు అనుకోండి, ఇలా ఏవైతే మనం వాంఛిస్తామో, తర్వాత ఎప్పుడూ తరగని సంపద ఏదైతే ఉండాలని కోరుకుంటామో అలాంటివన్నీ కూడా మనకి ఈ ఏనుగు వల్ల లభించడం అనేది ఉంటుంది. మీరు ఇంట్లో దేవుళ్ళలో పెట్టుకున్నా లేదా ఇంట్లో మరెక్కడ పెట్టుకున్నా అది ఉత్తరంలో ఉండాలి. ఆ ఉత్తరంలో ఉన్న ఆ ఏనుగు తొండం అనేది దక్షిణాన్ని చూస్తూ ఉండాలి. అంటే దక్షిణాభిముఖంగా ఉత్తరంలో మనం ఈ యొక్క ఏనుగుని పెట్టాల్సి ఉంటుంది. అయితే ప్రతిరోజు కూడా ఈ ఏనుగు దగ్గర మనం 13 సార్లు నిలబడి ప్రణమిల్లుతూ ఓం గజనాయకాయ సకల ఔసర్య ప్రదాయ నమః, ఓం గజ నాయకాయ సకల ఔసర్య ప్రదాయకాయ నమః, ఈ రకంగా ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా 13 సార్లు అలా కనీసంలో కనీసం ఒక 90 రోజులు కనుక ప్రార్థించినట్టయితే కనుక సర్వశుభాలు కలుగుతాయి. ఒకవేళ మీకు మనం అప్పుడప్పుడు స్విచ్ వర్డ్స్ కూడా అందిస్తూ ఉంటాం. అలా ఏదైనా సరే ఒక స్విచ్ వర్డ్లో మనం ఏదైనా అనుకోవాలి అనుకుంటే కనుక white elephant, white elephant, white elephant అనేది కనుక అక్కడ నిలబడి ఇలాగే అయితే ఈ స్విచ్ వర్డ్ మాత్రం 51 సార్లు చదవాలి. అదే గణేశుడి మంత్రం అయితే కనుక 13 సార్లు చదివితే చాలు. కనుక మీకు ఇందులో ఏది తేలుకుంటే ఆ రకంగా చేసుకోవచ్చు. అయితే మేమేమైనా ప్రసాదం పెట్టాలా అంటే ఎటువంటి నివేదనలు అవసరం లేదు. మీకు ఏదైనా పెట్టాలి అనుకుంటే కనుక ఎప్పుడైనా సరే ఎరుపు రంగులో ఉన్న పువ్వులు కానీ తెలుపు రంగులో ఉన్న పువ్వులు కానీ మీకు లభించినప్పుడు ఆ ఏనుగు దగ్గర ఈ రకమైన పుష్పాన్ని లేదా దాని మెడలో పుష్ప హారాన్ని వేసినట్టయితే కనుక తప్పకుండా మీకు చక్కటి ఔశ్వర్యకరమైన శుభాలు జరగటం అనేది ఉంటుంది. ముఖ్యంగా దీపావళి రోజు మనం చేసే ఏవైనప్పటికీ కూడా ఈ తాంత్రిక పరిహారాలు అనేవి ఏవైతే ఉంటాయో అవి చాలా శీఘ్రంగా ఫలించడం అనేది కూడా ఉంటుంది. అయితే ఈ ఏనుగును మనం ఎప్పుడు పెడితే మంచిదంటే దీపావళిలో మనకు కొన్ని కొన్ని ముహూర్తాలు ఇవ్వటం అనేది ఉంటుంది. ఇది ఉదయం పెట్టడమా, సాయంకాలం పెట్టడమా, రాత్రి పెట్టడమా, అర్ధరాత్రి పెట్టడమా, ఇలా అనేక రకాలుగా ఈ కాల కొలమానం అనేది ఉంటుంది. అయితే మనం ఎప్పుడైనా సరే స్థిర లగ్నంలో అందించాలి అంటే పెట్టాలి. ఏదైనా సరే ఒక తాంత్రిక పరిహారం మనం చేయటం అనేది స్థిర లగ్నంలో ఉండాలి. కాబట్టి ముఖ్యంగా రాత్రి 7:30 నుంచి 9:30 మధ్య మీరు కనుక ఈ రకంగా ఏనుగుని మీ ఇంట్లో పెట్టినట్టయితే తప్పకుండా మీరు అనుకున్న కోరికలు ఫలించడమే కాకుండా ఔశ్వర్యానికి బాటలు వేసుకోగలుగుతారు. మరి తప్పకుండా మీరు అందరూ కూడా మరి ఆ గజ నాయకుడిని ఈ రకంగా కొలిచి.